Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాము. ఆది కాండము. ఈ రోజున మనం ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను గురించి మనం తెలుసుకుందాము, నేర్చుకుందాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అబ్రహాము చేసిన ప్రార్థన విజ్ఞాపన గురించి మనము కొన్ని విషయాలు దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రియమైన వాళ్ళారా దేవుని యొక్క వాక్యము ద్వారా ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 12వ అధ్యాయము, ఆదికాండం 12వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుకుందాం. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. దేవుని నామానికి స్తోత్ర, దేవుని నామానికి స్తోత్ర, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగములో మనం గమనించగలిగినట్లయితే అబ్రహాముకు ఉన్న ఒక అలవాటు ఏంటంటే, ఆయన ఎక్కడికైనా వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసే ఆ యొక్క అలవాటు ఆయనకుంది. ఎక్కడికి వెళ్ళినా అక్కడ బలిపీఠం కడతాడు. అక్కడ దేవుని యొక్క నామములో ప్రియమైన దేవుని బిడ్డలారా అక్కడ ప్రార్థన చేయటం అన్నది ఆయన అలవాటు. అబ్రహాము ఒక ప్రార్థనా వీరుడుగా, అబ్రహాము ఒక ప్రార్థన యోధుడుగా దేవుని యొక్క సన్నిధిలో ఆయన మనకి కనిపిస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూడగలుగుతున్నాం. మనం కూడా కుటుంబంగా ప్రార్థించుకోవాలి, సంఘముగా ప్రార్థించుకోవాలి, అలాగే వ్యక్తిగతముగా దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థించాలి. స్తోత్రం కలుగునుగాక. ఎక్కడికి వెళ్ళినా ప్రార్థించాలి, ఏ స్థలానికి వెళ్ళినా ప్రార్థించాలి, ఏ స్థలానికి వెళ్ళినా మోకరించాలి. మనం ప్రియమైన వాళ్ళరా ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో, ప్రార్థన చేస్తున్న సందర్భంలో దేవుని సన్నిధి మనతో ఉంటుంది. స్తోత్ర.
దేవుని సన్నిధి మన దగ్గరకు దిగి వస్తుంది ప్రభునందు ప్రియులారా.
సన్నిధి దగ్గరకు
ఆ రీతిగా అబ్రహాము దేవుని యొక్క సన్నిధిని ఆయన ఎంతగానో అనుభవించినట్లుగా మనము చూడగలుగుతున్నాం ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా.
రీతిగా అబ్రహాము సన్నిధిని ఆయన ఎంతగానో అనుభవించినట్లుగా మనము
దేవుని యొక్క వాక్య భాగములో ఇంకా మనము గమనించగలిగినట్లయితే ప్రభునందు ప్రియులారా, వాక్య భాగాన్ని ఇంకా మనము చూద్దాము.
భాగంలో ఇంకా మనము గమనించినట్లయితే మనము చూద్దాము.
దేవుని యొక్క వాక్యంలో ఇంకా మనం ముందుకు కొనసాగటానికి ప్రయత్నం చేద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా.
ఇంకా దానికి
అదే ఆదికాండము
కాండము
18వ అధ్యాయము, ఆదికాండము 18వ అధ్యాయము 17వ వచనం నుంచి మనం చదువుకుందాం.
18వ అధ్యాయం, 18వ అధ్యాయం చదువుకుందాం.
అప్పుడు యెహోవా,
యెహోవా
నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదించబడుదురు. దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి యొక్క విషయాలు మీరు గమనించాల్సిందిగా నేను మనం చేస్తున్నాను. మనం ప్రార్థన చేసేటప్పుడు మన విషయాలన్నీ కూడా దేవునితో మాట్లాడతాం.
కూడా
మన హృదయాన్ని దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించుకుంటాం.
హృదయాన్ని
హన్నా దేవుని యొక్క సన్నిధిలో తన హృదయాన్ని అంతా కుమ్మరించుకుంది. అలాగే మనము కూడా ప్రార్థనలో దేవుని యొక్క సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? దేవునికి ఏ విషయం దాచిపెట్టడు. స్తోత్రం కలుగునుగాక. దేవునికి అన్ని విషయాలు తెలియజేస్తాడు. దేవుని నామానికి స్తోత్రం. ఇదిగో అబ్రహామునకు నేను ఈ చేయబోయే కార్యం అబ్రహామునకు దాచెదనా? ప్రియమైన వాళ్ళారా, గమనించాలి. ఒక ప్రార్థనా పరుడికి దేవుడు ఏ విషయం చెప్పకుండా దాచిపెట్టడు. తన హృదయంలో ఉన్నంత దేవుడు తన బిడ్డలతో చెప్పుకుంటాడు, తన ప్రవక్తతో చెబుతాడు, తన ప్రవక్తతో మాట్లాడతాడు. హల్లెలూయా. మన బాధల్లో ఏంటంటే మందల్లా దేవుడు చెప్పుకోవాలి, నా అవసరత దేవుడు చెప్పుకోవాలి, నా అక్కర్లో దేవుడు చెప్పుకోవాలి, నా గోడు దేవుడు చెప్పుకోవాలి, నా యొక్క బాధ మొర్రంతా దేవుడు చెప్పుకోవాలి. కానీ దేవుడిది ఏందో తెలుసా? నా యొక్క హృదయ వేదన, నేను చేయబోయే కార్యాలు, నా చిత్తము, నా ఉద్దేశము, నా ప్రణాళిక, నేను చేయబోయే కార్యాలు నా బిడ్డలకు తెలియజేయాలి. స్తోత్రం కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రం.
నా విన్నపాలు, నా మనవులు, నా అక్కర్లు, నా అవసరతలు అన్నీ నేను దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించుకోవాలని మనం అనుకుంటాం. మంచిది. ప్రియమైన వాళ్ళారా, అదే టైంలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ప్రియమైన వాళ్ళారా, నా యొక్క హృదయ వేదన, నా యొక్క హృదయ స్పందన, నా యొక్క హృదయంలో ఉన్న మాటలు నా బిడ్డలకు నేను చెప్పాలి, నా బిడ్డలకు నేను తెలియజేయాలి, నా ప్రేమ తెలియజేయాలి. ఈ గ్రామం పట్ల నున్న నా ప్రేమేంటో తెలియజేయాలి నా బిడ్డలకి. ప్రార్థన అంటే కేవలం మనం దేవుడితో మాట్లాడటమే కాదు, దేవుడు నీతో కూడా మాట్లాడేదే ప్రార్థన. దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఈ యొక్క విషయాలు మీరు గమనించాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళ, ఈ విషయాలు మీరు జాగ్రత్తగా వినాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. సొదొమ గొమొర్రా పట్టణాల మీదకి దేవుడు ఉగ్రతను తీసుకురాబోతున్నాడు. కారణం, వాళ్ళు ఎలా పాపం చేస్తున్నారంటే, సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలు పురుషులతో పురుషులు పాపం చేస్తున్నారు. వాళ్ళ పాపం దేవుని యొక్క సన్నిధిలో పెచ్చుమీరిపోయింది. అసహ్యకరమైన హేయకరమైన కార్యాలు, పాప కార్యాలు వాళ్ళు చేస్తుంటే ప్రియమైన వాళ్ళారా, వాళ్ళ పాపం పండిపోయింది. ఇక వాళ్ళకి దేవుడు తీర్పు తీర్చాలనుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, వాళ్ళకి దేవుడు ప్రియమైన శిక్ష విధించాలనుకున్నాడు. దేవుడి యొక్క శిక్ష, దేవుడి యొక్క కోపం, దేవుడి యొక్క ఉగ్రత సొదొమ గొమొర్రా పట్టణాల మీదకి వచ్చేసేస్తూ ఉంది. అయితే అక్కడ అబ్రహాము యొక్క సహోదరుని యొక్క కుమారుడైన లోతున్నాడు అక్కడ. స్తోత్రం చెప్పాలి, స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడు ఉగ్రత వస్తే, దేవుడి శిక్ష వస్తే లోతు పిల్లలు, లోతు భార్య చనిపోతారు. మరి ఎలా వారిని తప్పించాలి అని చెప్పి దేవుని యొక్క సన్నిధిలో ఇక ఆయన ప్రియమైన వాళ్ళరా మొర్ర పెడతా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పాలి, బిగ్గరగా చెప్పాలి. దేవుడికే మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో వాక్య భాగములో మనం గమనించగలిగినట్లయితే ఇక అబ్రహాము దేవుని యొక్క సన్నిధిలో దేవునితో విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో మొర్ర పెడతా ఉన్నాడు. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. స్తోత్రం కలుగునుగాక.
నశించిపోతున్న ఆత్మల కోసం మనం కూడా దేవుని యొక్క సన్నిధిలో నిలబడే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో నిలిచి అనేక మంది నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థన విజ్ఞాపన చేసే వ్యక్తులుగా, మొర్రపెట్టే వ్యక్తులుగా, విలపించే వ్యక్తులుగా, అంగలార్చే వ్యక్తులుగా బలిపీఠానికి, ప్రియమైన దేవుని బిడ్డలారా, బలిపీఠం దగ్గర దేవుని యొక్క సన్నిధిలో ధూపం వేసే బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్య నిలబడిన అహరోను వలె తెగుళ్ళను ఆపివేసే వ్యక్తులుగా, దేవుని కోపం, దేవుని శిక్ష, దేవుని యొక్క ఉగ్రత ప్రజల మీదకి రాకుండా ఆపేసే వ్యక్తులుగా మనం ఉండాలి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిలో నిలిచుండెను. అప్పుడు అబ్రహాము సమీపించట్లని దుష్టులతో కూడా నీతిమంతులు నాశనం చేదువా? ఆ పట్టణములో ఒకవేళ 50 మంది నీతిమంతులుండిన యెడల దానిలో ఉన్న 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలము నాశనం చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక. స్తోత్ర. నీతిమంతుని దుష్టునితో సమానంగా ఎంచుట నీకు దూరమవునుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు దేవుడు అంటున్నాడు, సొదొమ పట్టణంలో 50 మంది నీతిమంతులు నాకు కనబడిన యెడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదును నేను. దేవుని నామానికి స్తోత్ర, దేవుని నామానికి స్తోత్ర. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి యొక్క విషయాలు గమనించండి. ఆ తర్వాత ఆయన 50 మంది నీతిమంతులు, ఒకవేళ నీతిమంతులు ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనం చేదువా అని అడిగాడు. అక్కడ 45 మంది నాకు కనబడినా నేను నాశనం చేయను. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. అక్కడ 40 మందే ఉంటే నాశనం చేయను. ప్రభు కోపపడిన ఎడల నేను మాట్లాడేదను. అక్కడ 30 మందియే ఉంటే 30 మందే కనపడతారేమో, 30 మంది నాకు కనబడిన ఎడల నాశనం చేయను. ప్రార్థన చూడండి ఎంత గొప్పదో. ప్రార్థన దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తుంటే దేవుడే తగ్గుకుంటా వస్తున్నాడు. ఆయన కోపం తగ్గుతా వస్తుంది. దేవుడికి స్తోత్రం చెప్పాలి. దేవుని నామానికి స్తోత్రం.
పాత నిబంధనకి కొత్త నిబంధనకి తేడా ఏంటంటే, పాత నిబంధన కాలంలో అనేక మంది చనిపోయారు. కానీ కొత్త నిబంధన కాలం జీవంనిచ్చే కాలం, బ్రతికించే కాలం. ప్రియమైన వాళ్ళరా, కొత్త నిబంధన పరిచర్య అంతా బ్రతికించే కాలం. హల్లెలూయా. శిక్షను, దేవుని కోపాన్ని, దేవుని యొక్క ఉగ్రతను తప్పించే కాలము. దేవుని నామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి యొక్క విషయాలు మీరు గమనించాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. అప్పుడు అతడు ప్రభు కోపపడిన ఎడల నేను మాట్లాడదును. ఒకవేళ అక్కడ 30 మంది కనబడుదురేమన్నప్పుడు 30 మంది నాకు కనబడిన ఎడల నాశనం చేయను. అందుకు అతడు, ఇదిగో ప్రభుతో మాట్లాడ తెగించి తిని, ఒకవేళ అక్కడ 20 మంది కనబడుదురేమో అన్నప్పుడు ఆయన 20 మందిని బట్టి నాశనం చేయననుగా. దేవునామానికి స్తోత్రం. ప్రభువు కోపపడిన ఎడల నేను ఇంకొక మారే మాట్లాడుదును. ఒకవేళ అక్కడ 10 మందే కనబడుదురేమో, ఆ 10 మందిని బట్టి నాశనము చేయక ఉంది నన్ను. దేవుని నామానికి స్తోత్రం. దేవుని నామానికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఈ యొక్క విషయాలు మీరు గమనించాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్య భాగంలో గమనించగలిగినట్లయితే ప్రభు కోపపడిన ఎడల నేను ఇంకొకసారి మాట్లాడుదును. ఒకవేళ అక్కడ 10 మందే కనబడుదురేమో అనగా ఆ 10 మందిని బట్టి నేను నాశనం చేయకుందు నన్ను. దేవుని నామానికి స్తోత్రం. అయితే ఇంతటితో ఆయన ఆపేసాడు. కానీ ప్రియమైన వాళ్ళరా, అక్కడ లోతు, లోతు భార్య, ఇద్దరు కుమార్తెలు, నలుగురే ఉంటే, నీతిమంతులుంటే కాపాడుతావంటే నలుగురున్నా కాపాడుతానని దేవుడు అనేవాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన వాళ్ళరా, మనం కూడా ఈ రీతిగా ప్రార్థనలు విజ్ఞాపనలు చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. మోషే ప్రార్థనా పరుడుగా కనిపిస్తున్నాడు. దేవుని కోపం, దేవుని శిక్ష, దేవుని యొక్క ఉగ్రత ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చినప్పుడు మోషే దేవుని సన్నిధిలో సాగిలపడ్డాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మొర్రపెట్టాడు. దేవుడు శిక్షను ప్రియమైన వాళ్ళారా ఆపివేసే వ్యక్తిగా మోషే కనిపిస్తున్నాడు. అట్లాగే యేసుక్రీస్తు వారు కూడా ఆయన శరీరధారి అయిన దినములలో ప్రియమైన వాళ్ళారా మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థన విజ్ఞాపనలు చేసిన వ్యక్తిగా మనం యేసుక్రీస్తు వారిని చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళ, మనం కూడా నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. మొర్ర పెట్టే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ విషయాలు మీరు గమనించండి. మన బుర్రిపాలెం, చక్రపాలెం గ్రామాల కొరకు మనం ప్రార్థించాలి. స్తోత్రం కలుగునగాక. గుంటూరు జిల్లా కొరకు ప్రార్థించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ప్రార్థించాలి. భారతదేశం కొరకు ప్రార్థించాలి. మర్ర పెట్టాలి. రెండు చేతులు పైకెత్తాలి. పవిత్రమైన చేతులెత్తి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించాలి. దేవుని యొక్క సన్నిధిలో మొర్ర పెట్టాలి. ప్రార్థన ఆలకించిన దేవుడు ఆనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, సొదొమ గొమొర్రా పట్టణాల నుంచి ప్రియమైన వాళ్ళరా లోతును, లోతు యొక్క భార్య పిల్లలను కాపాడిన దేవుడు, లోతు కుటుంబాన్ని కాపాడిన దేవుడు నీ కుటుంబాన్ని కాపాడతాడు. దేవుని యొక్క శిక్ష నుంచి అనేక కుటుంబాలను కాపాడతాడు. దేవుని ఉగ్రత నుంచి అనేకమైన కుటుంబాలను, నశించిపోతున్న ఆత్మలను, జిల్లాలను, మండలాలను, గ్రామాలను, రాష్ట్రాలను, దేశాలను దేవుడు కాపాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన చేయటం మన వంతు, ప్రార్థన చేయటం మన బాధ్యత, కార్యాలు చేయటం దేవుని బాధ్యత. దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి ప్రార్థించాలి, విలపించాలి, కన్నీరు కార్చాలి, మర్రపెట్టాలి. ప్రియమైన వాళ్ళారా, ఈ రీతిగా ప్రార్థించినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో మనం కార్యాలు చూస్తాం. ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రార్థించే విషయంలో ఎడతెగక ప్రార్థించాలి. అంటే పని పాట మానేసి అచ్చంగా ప్రార్థన చేయలేం. మనకి పనులు ఉంటాయి, అనేకమైన బాధ్యతలు ఉంటాయి. అయితే మనకు ఒక టైం కేటాయించుకుని ఆ టైంలో ప్రార్థించాలి. ఇప్పుడు ఒక గంట, ఒక 2 గంటలు, ఒక 3 గంటలు బలంగా ప్రార్థన చేస్తే ప్రార్థన నుంచి లేకంగానే ఆ ప్రార్థన తీవ్రత మనలో పోద్దా? పోదు. ఆ మంట మనలో వెంటనే ప్రార్థన చేసి ఆమేన్ అనగా ఆగిపోద్దా ప్రార్థన? మంట ఆగదు, అది ఇంకా మండుతానే ఉండిద్ది. దేవుని నామానికి స్తోత్రం. ప్రార్థన ఆపినా ఆ ప్రార్థన మంట మన హృదయంలో మండిద్ది. కాబట్టి ఇంకా దేవుని యొక్క సన్నిధిలో మనం ముందు కొనసాగాలి. అలాగే ప్రియమైన మనం ఏదన్నా పనులు చేసుకుంటున్నా ప్రియమైన వారి తర్వాత ఆ మంట, ఆ ప్రార్థన అనేక ఆత్మల కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉంటుంది, మొర్ర పెడుతూనే ఉంటుంది. ఆ మంట తగ్గదు ప్రియమైన దేని బిడ్డలారా, ఆ మంట ఆరిపోదు. రెండో రోజు కూడా, నెక్స్ట్ రోజు కూడా అలాగే ప్రార్థించాలి, అలాగే మొర్ర పెట్టాలి, అలాగే ప్రియమైన వాళ్ళరా అంగలార్చాలి దేవుని యొక్క సన్నిధిలో. అయ్యా, నీతిమంతుల కోసం, ఈ యొక్క దుష్ట ప్రజలను బట్టి నీతిమంతులు కూడా నాశనం చేస్తావు. ఈ నీతిమంతులను బట్టి అయ్యా ఈ దేశాన్ని కాపాడు, ఈ రాష్ట్రాన్ని కాపాడు, గ్రామాన్ని కాపాడు, అలాగే ఈ గ్రామాన్ని పట్టణాన్ని కాపాడయ్యా, మా కుటుంబాన్ని కాపాడయ్యా, నశించిపోతున్న ఆత్మలను కాపాడయ్యా అని దేవుని యొక్క సన్నిధిలో మనము కూడా ప్రార్థించినప్పుడు ప్రార్థన ఆలకించిన దేవుడు, ప్రార్థన అంగీకరించే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, కార్యాలు చేసి అనేక ఆత్మలను ఆయన రక్షించుకుంటాడు. దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. ఆయన అద్భుతాలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనం కూడా ప్రార్థన చేద్దామా? మనం కూడా ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం ప్రియులారా. మనం కూడా మొర్ర పెడదామా? అంగలార్దామా? అబ్రహాము వలె, మోషే వలె, యేసుక్రీస్తు వారి వలె ప్రార్థన చేద్దాం. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.